Welcome to my live. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? గుడ్ ఆఫ్టర్నూన్ అండి అందరికీ. ఎవరబ్బా వాళ్ళు? టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయ్యే వరకు మన లైవ్కి ఎవరు రారు. Hello hi friends, one minute Hindi. అమ్మయ్య, టూ మినిట్స్ అయింది. మనకు మనం ఒక్క లైక్ కొట్టుకునే ఛాన్స్ ఇచ్చినా బాగుంది. ఫస్ట్ లైక్ కొట్టుకుంటాం కదా మన వీడియోస్కి. లేదు, నో ఆప్షన్. లైవ్కి రెండు అబ్బా అందరూ. అయ్యో అయ్యయ్యో, ఒక్కరు కూడా రాలే లైవ్కి. హలో యూట్యూబ్ సార్, నా లైవ్ కొద్ది రీచ్ ఇవ్వండి.
ఫ్రెండ్స్. అయ్యో, హాయ్ అండి సూర్య గారు. అయ్యో, ఇప్పటి వరకు మూట్లో ఉంది, చూసుకోలేదు. Thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. సాయి కృష్ణ గారు, thank you so much అండి లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు, కామెంట్ చేసినందుకు. బాగున్నారా? భోజనం చేశారా?
హాయ్రా బంగారం అరుణ్ కుమార్ గారు అండి, లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు thank you so much. సమ్నిక్ thank you so much అమ్మా, లైవ్కి వచ్చి లైక్ చేసి కామెంట్ చేసినందుకు. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. పాడు జీవితం పాడు జీ డ్రెస్ కొద్దిగా కుట్లు వేయించుకోవాల్సింది నువ్వు.
వేసేలే నేను ఇందాక అందుకే ఇంత లూజ్గా ఉందని చెప్పేసి మళ్ళీ టాప్ మార్చుకోవడానికి వచ్చాను.
నీదేనా?
జాతి అక్కడ వేసుకొచ్చాను నిన్న.
Bye. Hi friends, like కొట్టారా? నాకు ఒక్క లైక్ కూడా చూపించట్లే. ప్లీజ్ అండి, లైక్ చేయండి friends, please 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 please. ఎవరు బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు ఫ్రెండ్స్, అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నేనేమి గంటల గంటల కొలిది లైవ్లో కూర్చోను. నేను చేసేది ఒక అరగంట పావు గంట లైవ్ అంతే. దానికోసం చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టు బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ప్లీజ్. ఒక్క లైక్ కొట్టారా ఎన్ని కామెంట్ చేసి? సర్లేండి.
టిచ్చుకు టిచ్చుకు మనం మనం డ్యాన్స్ చేయలేంగా, మనకు రాదుగా. మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల. అందుతే జుట్టు అందకపోతే కాళ్ళు మేరాలా. మొత్తం పోయింది దరిద్రం వదిలిపోయింది. బాబు నువ్వు కూడా ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా? చూద్దాం కాసేపు వస్తే వచ్చినాయి, లేకపోతే ఏ ఎలా ఉన్నాను నేను మనిషిని ఎవరు అనుకుంటున్నారు? తరుణ్ గారు, Tarun vlogs six nine four nine, ఎవరు నువ్వు ఇలా ఉన్నావు ఏంటి? ఎలా ఉన్నాను, మనిషిలా లేనా? కామెంట్ చేస్తే చేస్తారు కానీ అలాగే ఒక చిన్న లైక్ చేసేయండి మీ చిట్టి చేతులతో ఫ్రెండ్స్. ఓ బాబు నువ్వు కూడా ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా? అబ్బో వేసాడయ్యా, చిక్ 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 అక్షంతలు వేసేసారు మీరు. జోక్ సూపర్ అండి, సూపర్. నీవు చిట్టి చేతిలో కాదు, చిన్న పెద్ద పెద్దగా ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుందా నీ చెయ్యి? ఎవరైనా పెద్దగానే ఉంటాయి, కాకపోతే ముద్దుగా అలా అంటారన్నమాట, ఒక లైక్ కొడతారని. ఒక్క లైక్ కూడా చూపించట్లే నాకు. ఐదుగురు ఆరుగురు వచ్చిండ్రు.